ఇప్పుడు మీరు ముందుగా మీ మొబైల్ ఉన్న Play Store ఓపెన్ చేయండి. Email or phone forgot email అని ఉందిగా, దాని కింద ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఇస్తుంది. ఇప్పుడు కొంతమందికి ఇవ్వట్లేదు, అందుకే అకౌంట్ అనేది క్రియేట్ కావట్లేదు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్లో ఉన్న గూగుల్ యాప్ ఓపెన్ చేయండి.
తర్వాత Play Store డౌన్లోడ్ అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. తర్వాత ఆండ్రాయిడ్ యాప్ గూగుల్ పే అని వస్తుంది ఫస్ట్, దాన్ని టైప్ చేయండి, ఓకే చేయండి. తర్వాత మీ ప్రొఫైల్ ఓపెన్ చేసి సెట్టింగ్ సెట్టింగ్ ఆన్ చేయండి. ఇక్కడ మనం కొత్తగా క్రియేట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి క్రియేట్ అకౌంట్ అని మీద టైప్ చేసి ఫర్ my personal use దాని మీద టైప్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ నేమ్ పై ఇచ్చి కింద లాస్ట్ నేమ్ ఇవ్వండి. ఫస్ట్ మీ పేరును రాయండి, కింద ఏదో ఒకటి సంథింగ్ మీ ఇంటి పేరు ఏదో రాయండి. రాసిన తర్వాత మీరు మళ్ళీ కింద నెక్స్ట్ బటన్ అని ఉంటుందిగా, దాన్ని నొక్కండి. ఇక్కడ మనకు డే, మంత్, ఇయర్ అని ఉంటుంది. కింద gender first day, second month రాసుకొని ఇయర్ మీరు ఇయర్ పెట్టుకోండి. తర్వాత కింద మేల్ ఫీమేల్ ఉంటుంది. మీరు గర్ల్స్ అయితే ఫీమేల్ పెట్టుకోండి, బాయ్స్ అయితే మేల్ పెట్టుకోండి, అదర్ లేకుంటే ఏదన్నా పెట్టుకోండి. నేనైతే మేల్ పెట్టుకుంటున్నా. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. మనం gmail Acooount create చేసింది ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ మీద నొక్కండి. ఇప్పుడు మనకు మనం ఏదన్నా పాస్పోర్ట్ ఇవ్వాలి. పాస్పోర్ట్ ఒకసారి ఇచ్చి మళ్ళీ అదే పాస్పోర్ట్ కన్ఫర్మ్ the రెండు ఇచ్చి సో పాస్వర్డ్ అని ఉందిగా కింద, దాని మీద టిక్ మార్క్ ఇచ్చి ఇక్కడ నెక్స్ట్ బటన్ నొక్కాలి.
తర్వాత మన మొబైల్ వాడుతున్న ఫోన్ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. ఫోన్ నెంబర్ టైప్ చేసి మళ్ళీ మీరు కింద నెక్స్ట్ బటన్ అని ఉందిగా, ఆ నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఎంటర్ కోడ్ అని, ఎంటర్ కోడ్ అంటే మీకు ఎస్ఎంఎస్ వస్తుంది ఒకటి, సిక్స్ నెంబర్స్ ఉంటాయి. టైప్ చేసి తర్వాత కింద నెక్స్ట్ బటన్ అని ఉంటుందిగా, నెక్స్ట్ బటన్ మీద మళ్ళీ క్లిక్ చేయండి.
ఇక్కడ మీకు నెక్స్ట్ చూస్తే రికవరీ ఈమెయిల్ అని, ఈమెయిల్ అడ్రస్ మీరు ఒకవేళ పోగొట్టుకున్న రికవరీ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన మీ అడ్రస్ అడ్రస్ తోటి ఇక్కడ టైప్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేస్తే అయిపోయింది క్రియేట్. మళ్ళీ నెక్స్ట్ అని క్రియేట్ చేయండి. ఇప్పుడు మీ ఫోన్లో ఉన్న Play Store ఓపెన్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, Play Store ఓపెన్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.